అర్థమైందిగా విషయం? ఇక నేను చెప్పినట్టు నటించాలి.
ఢోకా లేదు సార్, నటనలో చెలరేగిపోతాను, చెడు కూడా ఆడేస్తాను. అసలు యాక్టర్ని కావాల్సిన వాడిని డాక్టర్ని అయ్యాను.
పేషెంట్ల దురదృష్టం. నవ్వద్దు, ఆరోగ్యానికి హానికరం.
వదలండి, వదలండి, వదలండి.
వదలకండి. వదిలితే అందరినీ వరుస పెట్టి ఖర్చు చేస్తుంది. బెడ్ మీద పడుకోబెట్టి కదలకుండా పట్టుకోండి.
Yes sir.
Please. Doctor Katta, doctor Katta please.
Yes doctor Ramesh.
It's very dangerous and serious case.
ఈమె చర్యలు చేష్టలు చెప్పగలరా?
Yes, కసిగా ఉంది, చలివేస్తుంది, చంపేస్తుంది అంటూ రికార్డు ప్లేయర్ని మింగేసిన మనుషుల పాటలన్నీ ఏకధాటిగా దంచేస్తున్నది.
I see.
You see,
బుర్ర రికార్డింగ్ థియేటర్లా తయారైందనమాట. బ్రెయిన్ లో సింగింగ్ సెల్స్ చేరుంటాయి.
Singing సెల్సా?
not only singing cells but also dancing cells. Doctor, it is so surprising. పాత సినిమాల్లో చూసే గత జన్మలన్నీ జ్ఞాపకం వచ్చి మాట్లాడుతుంది డాక్టర్.
పాత సినిమా గత జన్మ, the reincarnation disease of brain rain tuberculosis.
Yes, is it so?
So
Then it is close. అంటే వెరీ డేంజరస్. వెంటనే బ్రెయిన్ ఆపరేట్ చేయాలి.
urgent,
అంటే ఈ డిప్ప పైకి తీసి లోపల బ్రెయిన్ అంతా బయటికి తీసి బాగా వాష్ చేయాలి.
బాగా వాష్ చేయాలి తినే పాలతో.
You mean titanic acid. Doctor, ఇప్పుడు మనం ఏం చేయాలి?
ఆపరేషన్ వీలుగా తల మీద ఉన్న జుట్టు తీసేయాలి.
My God, అంటే నున్నగా గుండు చేయాలి.
జస్ట్ లైక్ చాలివిడి ముద్దలా, వెరీ నున్నగా.
మరీ ఎంత నున్నగా ఉండాలి డాక్టర్? వెయిట్ వెయిట్ ప్లీజ్. పిచ్చివాళ్ళు నో అంటే ఎస్ అని అర్థం. వెంటనే ఆపరేషన్కి ఏర్పాటు చేయండి. Is it also doctor?
Yes, it is yes.
You are right.
Doctor Ramesh, మీకు దండం పెడతాను, నన్ను వదిలేయండి.
You don't worry. నునుపు programme అయిన తర్వాత ఆపరేషన్ నీకు కావాల్సిన టైం ఇస్తాను.
ఓ my God, నన్ను ఏడ్పించకండి, మీ కాలు పట్టుకుంటాను. నాకు ఏ రోగం లేదండి, ఇదంతా నాటకం. నాకు క్షమించి వదిలేండి ప్లీజ్.
ఆల్రెడీ డాక్టర్ కట్ట, ఆపరేషన్ కాసేపు వాయిదా వేద్దాం. Please wait out side.
నేను కత్తెరతో గుమ్మం దగ్గర ఉంటాను. కేకేస్తే చాలు టకటకా వచ్చి చకచకలు ఆడిస్తాను.
ఇప్పుడు చెప్పు, ఎందుకు ఇంత నాటకం ఆడావు?
మరి మరి నా ఫ్రెండ్స్తో బెట్ కట్టాను అంతేనండి.
బెట్ట ఏమిటా బెట్?
అదే లేదండి, ఏదో సిల్లిగా చెప్పుకోదగ్గదేం కాదు.
మర్యాదగా చెప్తావా లేదా? చెప్పావు doctor Katta.
I'm ready.
వద్దండి, ముందు బయటకు వెళ్ళమని చెప్పండి ప్లీజ్.
Already doctor, please excuse. ఇప్పుడు చెప్పు, ఏమిటా పందెం?
మిమ్మల్ని మిమ్మల్ని మిమ్మల్ని
నన్ను?
నా ప్రేమలో పడేటట్టు చేస్తానని పందెం కట్టాను.
I see. మరి నేను నీ ప్రేమలో పడ్డానా, నువ్వు నా ప్రేమలో పడ్డావా? జానకి.